శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి శివలింగ అర్చన చేయాలని ఉంటుంది. అయితే ఏ శివలింగానికి పూజ చేయాలో తెలియదు. ఇది శుద్ధ స్ఫటిక లింగం. ఇది శుద్ధ స్ఫటిక లింగము చాలా గొప్పది. ఈ స్ఫటిక లింగానికి సంబంధించిన వృత్తాంతము శివపురాణంలో ఉంటుంది. ఇప్పుడు మహానుభావులు, గొప్ప గొప్ప పండితులు, తర్వాత చిదంబరంలోను శృంగేరి పీఠంలోను అందరూ ఈ శుద్ధ స్ఫటికలింగానికే పూజ చేస్తారు. ఇక్కడ పైన శ్రీచక్రం చెక్కింది ఉంది. ఈ శ్రీచక్రంతో కూడుకున్నటువంటి శ్రీచక్ర శుద్ధ స్ఫటికలింగము ఇది మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. పూర్వము మహానుభావులు, ఋషులు అందరూ కూడా తపస్సు చేసేది, ఆరాధన చేసేది శివుణ్ణి స్ఫటిక రూపంలోనే చేసేటువంటి వారు. పూర్వము అరుదుగా స్ఫటికం దొరికేది. ఇప్పుడు మన అదృష్టం బాగుంది, మైనింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి స్ఫటికం దొరుకుతుంది. ఇది శుద్ధ స్ఫటికలింగం. ప్రస్తుతము చిదంబరంలోను, కాశీలోను, తర్వాత పెద్ద పెద్ద పీఠాలలోనూ ప్రతి ఒక్కరు కూడా పూజ చేసేది ఈ శుద్ధ స్ఫటికలింగానికే. శృంగేరి పీఠం కానీ కంచిపీఠాధిపతులు కానీ ఈ శుద్ధ స్ఫటికలింగానికి పూజ చేస్తారు. అయితే ప్రత్యేకంగా శివశక్తి సంయుక్తం అవ్వాలనే ఉద్దేశంతో శక్తి స్వరూపమైన శ్రీచక్రాన్ని శివ శివుడికి ఈ యొక్క శివలింగం పైన శ్రీచక్రాన్ని చెక్కడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన శివలింగము. ఇది మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఓం నమ శివాయ అనేటువంటి నామస్మరణతో మీరు ప్రతిరోజు చక్కగా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివ ఉచ్చారణ చేస్తూ అభిషేకం చేయండి. ఆ యొక్క శివునికి అనుగ్రహాన్ని మీరు పాత్రులు అవ్వండి. శివానుగ్రహం వల్ల ఏం జరుగుతుంది అని చెప్పాలి అని అంటే నా జీవితకాలం కాదు, వంద జన్మలు చెప్పినా సరిపోదు. కాబట్టి శివానుగ్రహం అని కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఈ స్ప శుద్ధ స్ఫటికలింగానికి పూజ చేసుకోండి. చాలామంది శుద్ధ స్ఫటికలింగాన్ని అడుగుతున్నారు, అంటే శ్రీచక్రం లేకుండా కావాలండి అని కొంతమంది అడిగారు. వాళ్ళ కోసం అని చెప్పి ఇదిగో శుద్ధ స్ఫటికలింగము, ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఈ యొక్క శుద్ధ స్ఫటికలింగాన్ని పూజ చేసుకోవచ్చు. శ్రీచక్రం ఉండేదైతే కనుక కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, దానికి cost seven thousand five hundred sixteen rupees ఉంటుంది. ఇది వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల మధ్యలోనే ఉంటుంది. అంటే హండ్రెడ్ గ్రామ్స్ అని నేను ప్రామిస్ చేయగలుగుతాను మీకు. ఈ యొక్క శుద్ధ స్ఫటికలింగం కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఇదిగో ఇది శ్రీచక్ర స్ఫటికలింగం. ఇది ఇది కేవలం లింగాకారంలోనే ఉంటుంది. దీనికి పానబట్టము మీరు వెండిలో కానీ రావిలో కానీ చేయించుకోవాలి, లేకపోతే ఆన్లైన్లో దొరుకుతుంది, ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. ఇది three thousand five hundred rupees మాత్రమే ఉంటుంది. ఇది ఇది ఏం చెయ్యాలి అని అంటే సూర్యోదయ సమయంలో ఇలా నుదురికి పెట్టుకొని ఓం నమ శివాయ అని చెప్పి నూట ఎనిమిది సార్లు నామస్మరణ చేయాలి. ఆ యొక్క ఇక ఇలాగే పెట్టుకొని సూర్యోదయంలో సూర్యుడిని చూస్తూ ఈ యొక్క ఈ రెండు కళ్ళ ద్వారా ఈ యొక్క శివలింగం ద్వారా సూర్యుడిని చూస్తూ ఓం నమ శివాయని నూట ఎనిమిది సార్లు ఉచ్చారణ చేయాలి. దీనివల్ల ఆజ్ఞాచక్రము చక్కగా యాక్టివేట్ అవుతుంది. గ్రహ బాధలు, దుష్టగ్రహ బాధలు అన్నీ కూడా దూ దూరం అవుతాయి. చాలామంది సక్సెస్ అయ్యారు, బాగున్నారు. మీరు కూడా బాగుండాలి అంటే ఇది వెంటనే ఆర్డర్ చేసి తెచ్చుకొని మీరు ప్రతిరోజు పూజ చేసుకోండి. చక్కగా అభిషేకము పూజ ప్రతిరోజు చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు లేవు. చక్కగా స్నానం చేసి శుద్ధులయ్యి పూజ చేసుకోండి. అంటూ మైల ముట్టు మైల తగిలించకండి. భగవంతుణ్ణి భగవంతుని స్థానంలో పెట్టి పూజ చేసుకోండి.